అందరికీ నమస్కారం. బచ్చల కూర ఇది. ఈరోజు bachalikurapappu చూపిస్తున్నా. ఇంత వెళ్ళింది. దీంట్లో కొంచెం బాగాలేని ఉంటాయిగా, అవి తీసేసి మంచిగా నీట్గా కడుక్కొని పప్పులో వేసుకోవాలి. ఇది కడిగి వాటర్లో వేసుకోవాలి. నీళ్ళు ఎచ్చబడ్డాయి. ఇప్పుడు పప్పు వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే పొంగకుండా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నూనె వేసుకుంటే పొంగదు, మంచిగా ఉడుకుతుంది అన్నట్టు.
దీంట్లో కొంచెము బాలేని బాలేని ఏరుకొని మంచిగా కడుక్కోవాలి. ఇట్లా తూట్లు కూడా పడతాయి కదా, ఇట్లాంటివి. కడిగి కట్ చేసుకొని వేసుకోవాలి. అంతా ఏరినా మంచిగానే. ఇది ఇప్పుడు మంచిగా కడుక్కోవాలి, నీట్గా కడుక్కొని దీన్ని మంచిగా కట్ చేసుకోవాలి. దీన్ని మంచిగా నీట్గా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. చెట్టు మీద ఉంది కాబట్టి రోజు నీళ్ళు పోస్తున్నాం కాబట్టి దుమ్ము అంతగా లేదు. రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది.
నేను పోతలేను నీళ్ళు రోజు.
ఇప్పుడు దాన్ని మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే అడుగు అంటుతుంది. మళ్ళీ ఎసరు కూడా అయిపోయి అడుగు మాడిపోతుంది. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి. బచ్చల కూర మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంత పొడుగు ఉంటే పప్పులో కూడా పొడుగు పొడుగు అవుతుంది.
ఇట్లా మంచిగా కోసుకోవాలి మొత్తం. దీంట్లోకి ఇంక అట్లనే రెండు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటాలు కోసుకోవాలి. పచ్చికారం కూడా వేసుకోవచ్చు, నేను వేసుకోవట్లేదు. టమాటాలు పచ్చిమిర్చి కోసుకొని ఇవన్నీ పప్పులో వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఎవరి ఇష్టం వాళ్ళదే. నేనైతే వేసుకుంటున్నా, ఎప్పుడైనా వేస్తా, కొంతమంది వేయరు.
ఇట్లా అన్నీ కోసి పప్పులు వేసుకోవాలి ఇవన్నీ. చూడండి, ఈ మాత్రం ఉడకంగానే అన్నీ వేసుకోవాలి. ఇంక అప్పుడు పప్పు అన్నీ ఇంకా మెత్త మంచిగా ఉడుకుతాయి. కోసి పెట్టుకున్న బచ్చల కూర వేసుకుంటున్నా. ఇవి కూడా ఇందులోనే వేసుకుంటున్నా. కారం వేసుకోవాలి, కొంచెం సాల్ట్, ఉప్పు కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా అన్నీ ఉడుకుతాయి. ఇప్పుడు ఇప్పుడు మూత పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇట్లా ఉడికించుకోవాలి. ఇంకా ఉడకాలి. మధ్యలో కలుపుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది. కలుపుకొని అడుగంటకుండా చూసుకొని కలుపుకొని ఇంకా కాసేపు ఉడకబెట్టుకోవాలి. కొంచెం టేస్ట్ చూసుకుంటున్నా, అన్నీ సరిపోయినాయా ఇలా సరిపోలేదని. కొంచెం సాల్ట్ పడుతుంది, కొంచెం సాల్ట్ పడుతుంది, ఎక్కువ పట్టదు. సాల్ట్ వేసుకుంటున్నా. bachalikurapappu అయ్యింది. దీనికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకుంటే అయిపోతుంది.
దీనికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. రెండు పావుల నూనె పోసుకుంటున్నా. నూనె కాగింది, పోపు గింజలు వేసుకుంటున్నా. చిన్నులపాయలు చిన్నులపాయలు కరివేపాకు. ఇంతే అండి, చాలా అంటే చాలా సింపుల్ bachalikurapappu. నేనైతే ఇట్లా చేస్తా, మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏమేమి వేసి చేస్తారో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా నేను చేసిన bachalikurapappu మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. అలాగే నా వీడియోస్ ఇంకా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.